రైతు కుటుంబం నుంచి లక్ష్మయ్య గారి బిడ్డగా రాజకీయంలోకి 16 సంవత్సరాల వయసులోనే ఏంటి మీ అడుగులు ఎడాబడి ఎలా వచ్చారు?
నేను చదువుకునే రోజుల్లోనే మా మంచికల్లు గ్రామంలో అనుకోకుండా గొడవలు జరిగినాయి
మీ ఊర్లో మంచికల్లో.
మా ఊర్లో. దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేశారు. 85 మే 12 మా ఊర్లో డబుల్ మర్డర్ జరిగింది.
అవును.
దాంట్లో నన్ను పెట్టారు, మా నాన్న పెట్టారు, మా నాన్న పెట్టారు, 72 మందిని పెట్టారు. ఆ రోజు ఒక ఎస్ఐ, గురజాల ఎస్ఐ పృథ్వీనారాయణ ఉండేవాడు. ఆయన వచ్చి చనిపోయిన వ్యక్తుల చేత ఏలుముద్రలు వేయించి డైయింగ్ డిక్లరేషన్ అంటే మరణ వాగ్మూలం ఇచ్చినట్టుగా ఆయన రాసుకున్నాడు.
రాయించారు. ఓకే.
దాని తర్వాత ఎంక్వైరీ ఆయన సస్పెండ్ చేశారు.
ఓకే.
అప్పుడు 85, 89 అసెంబ్లీలో కూడా చాలా గొడవలు జరిగాయి. ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు మా గ్రామం మీద చాలామంది పోలీసుల బదిలీలు, అదొక ఎపిసోడ్. అలా ఫ్యాక్షన్ రాజకీయాల్లో వచ్చిన నేను ప్రత్యక్షంగా చూశాను. ఈ బాంబులు, తుపాకులు, హత్యలు, గొడ్డలు నరకటం, కేసులకు పోవటం, జైళ్ళకు పోవటం, శిక్షలు పడటం, ఒక రకమైన రక్తసిక్తం నేను చూసా చిన్న వయసులో.
కళ్ళ ముందు అన్నీ చూశారు. అంటే 16 సంవత్సరాల వయసులో మంచికల్లు శ్రీను అంటే ఇప్పుడు యరపతినేని శ్రీనివాసరావు. ఆ రోజే కత్తి పట్టారా, బాంబు చుట్టారా, వేటు వేశారా?
వేటు నేను ఎక్కడ వేయలే, నేను ఎప్పుడూ ఒకళ్ళ జోలి నేను వెళ్ళను.
వేటు వేయలేదు.
అనుకోకుండా ఫ్యాక్షన్లో ఉన్న నేను కూడా ఇవన్నీ నేను చూశాను.
అదే అదే.
అంటే నా అనుచరులు కానీ వీళ్ళు కానీ అన్నీ చేసే అన్నీ బాంబులు చుట్టారు నా అనుచరులు.
అంటే బాంబు చుట్టారా? మీరు చుట్టారా? అదే సరే, ఏదన్నా కావచ్చు.
నేను కూడా చుట్టారా అంటే ఒక రకంగా చుట్టానని చెప్పాలి.
ఓకే. అంటే
ఎందుకంటే దీన్ని మళ్ళీ వాళ్ళు అవతల వాళ్ళు వైరల్ చేసుకోవచ్చు. కానీ
ఇప్పుడు కాదు, 16 సంవత్సరాల వయసు అంటే 10, 18 అంటే ఆ రోజు అక్కడ గ్రామాల్లో ఉన్న పరిస్థితి అది.
83, 84, 85లో సో that గ్రామంలో ఉన్న పరిస్థితి అది. నేనేదో ఎమ్మెల్యే అవుతానని లేదా నేను ఇంకా 5 సార్లు నేను చావుకు దగ్గరగా వెళ్ళి ఎన్నికొచ్చాను.
ఓకే. అవును. 5 సార్లు.
5 సార్లు, ఒకసారి కాదు, 2 సార్లు కాదు.
ఓకే.
ఈ క్షణంలో నేను చనిపోతాను అంటే ప్రత్యర్థులు నన్ను వెంటాడినప్పుడు ఈ క్షణంలో నేను చనిపోతాను అనుకున్నప్పుడు ఏదో తెలియని శక్తి నన్ను కాపాడేది.
ఓకే. ఓ.
సో అలా బయటకు వచ్చిన నేను ఈ రక్తసిక్తం ఎందుకు, ఏం అవసరం?
ఓకే.
ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నాను. ఇక్కడ ఫీల్డ్లో ఉన్న నేను అంటే ఫీల్డ్ తెలియకపోతే చాలామందికి ఇబ్బందులు ఏంటో కూడా తెలియవు.
ఓకే. ఓకే.
నేను ఫీల్డ్లో ఉన్నాను, ఫ్యాక్షన్ ఏంటో నాకు తెలుసు. బాంబులు చూసా, గన్నులు చూసా, గొడ్డలు చూసా, వేట గొడవలు చూశాను, ఎన్ని చూశాను నేను.
వేటకడవలు చూశారు, వెంటబట్టం చూశారు.
నాకు కొత్త కాదు,
అంటే 5 సార్లు స్కెచ్ ఎట్లా తప్పించుకున్నారు?
దైవికం అంతే.
అంతే అంతే.
నేను వేశారు బాంబులు వేశారు.
వేశారా బాంబు మీద?
ఫారెస్ట్లో 4 కిలోమీటర్లు ఎంటపడ్డారు, 4 కిలోమీటర్స్ ఎంటపడ్డారు.
4 కిలోమీటర్స్. ఎంతమంది?
దాదాపు 60-70 మంది వెనక బాంబులు వేసుకుంటే ఎంటపడ్డారు, తుపాకులు పేల్చుకుంటే ఎంటపడ్డారు.
ఓ.
ఇక నేను ఒక్క నిమిషంలో దొరుకుతాను అనే పరిస్థితుల్లో నేను అనుకున్నాను, so this is the last day Yarapathineni Srinivasarao, నీకు ఈ రోజు వరకే అయిపోయింది, నౌకలు ఉన్నాయి, నీకు 20 ఏళ్ళ వయసుకే నౌకలు ఉన్నాయి, so this is the last day, last minute అంటే నేను భయపడలే.
ఓకే. అయిపోయింది ఇంతటితోటి.
నాకు ఎందుకు చావు అంటే భయం లేదు చిన్నప్పటి నుంచి కూడా.
అంటే చూశారు కదా.
నాకే అంటే ఎందుకో అది ఆ పదానికి అర్థం తెలియదు.
ఓకే.
అంటే నేను ఎవరి జోలి పోయే నేచర్ నాది కాదు.
నా జోలు వస్తే ఎవరిని వదిలిపెట్టే నేచర్ కూడా నాది కాదు.
ఓ ఓ మీరు ఎవరు జోలికి పోరు, ఎవరిని మీ జోలికి వస్తే ఊరుకోరు, వదలరు.
ఇక్కడ రెండు ఉన్నాయి, వదలను. ఎందుకంటే రీజన్ లేకుండా ఎందుకు రావాలి నా జోలు?
ఓకే
నేను రీజన్ లేకుండా ఎవరి జోలు పోను.
ఓకే
నా జోలు వస్తే ఎందుకు రావాలి?
ఓకే
నేను ఇప్పుడు కూడా ఏమడుగుతున్నాను, 11 మంది ఎందుకు చంపారు మీరు అడుగుతున్నారు, రీజన్ చెప్పండి.
okay ఎస్.
8 మంది పిల్లలు ఎందుకు చనిపోయారు రీజన్ చెప్పండి. మీకు డబ్బులు కావాలా? కోసం నీకు డబ్బులు కావాలా? ఎన్ని వందల కోట్లు కావాలి చెప్పు. నేను జోలో పట్టి అడక్కొచ్చి నా ఫ్రెండ్స్ నీకు ఇస్తా, కానీ చనిపోయిన 11 మంది నువ్వు తీసుకురాగలుగుతావా? నీ కూతురు లాంటి పిల్లలు 8 మంది చనిపోయారే, వాళ్ళని తీసుకొస్తావా చెప్పు. What is the reason ఇంతమంది చనిపోవటానికి? అలా ఇప్పుడు మీరు ఎలా తప్పించుకున్నారని అడిగారు, చెప్పాలి, ఇది ప్రపంచానికి కూడా తెలియదు.
అవును.
ఇక these last minute వాళ్ళకి నాకు కొద్దిగా గ్యాపు.
ఉంది గ్యాప్.
ఈ గ్యాప్లో ఈ అడవి ఉంటుంది కదా, ఈ అడవిలో అడవి పందుల గుంపు ఒకటి వాళ్ళ మధ్య మా మధ్య ఇట్లా నడుచుకుంటే ఒక 100-200 వచ్చేసింది.
వచ్చేసింది.
వాళ్ళప్పుడు దాన్ని దాటుకొని రాలేకపోయారు ముందుకి.
ఓకే, పందులు దాటి
సో ఆ గ్యాప్లో నేను ఇంకా ముందుకు వెళ్ళిపోయాను. అక్కడ ఒక మాడుగులని మా విలేజ్ ఒకటి ఉంది, ఇప్పుడు నా దత్త గ్రామం అది.
డిస్టెన్స్. ఓకే.
ఆ గ్రామంలోకి నేను వెళ్ళాను, వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
వెనక్కి వెళ్ళిపోయారు. ఊళ్ళోకి వెళ్ళిపోయారు కాబట్టి ఊళ్ళో మళ్ళీ కుదరదు కాబట్టి.
వచ్చాను మరలా నేను అక్కడి నుంచి ఊళ్ళోకి వచ్చి మరి కాపాడాయి.
అడవి పందులు కాపాడి,
అంటే వరాహం దేవుడు కాపాడాడు.
వరాహం అలా వచ్చి కాపాడింది మిమ్మల్ని. అదొక ఇన్సిడెంట్.
ఒక ఇన్సిడెంట్. రెండోసారి బస్సు కాపలేశారు. మూడోసారి మా ఇంటి ముందు నేను నడిచేస్తా ఉంటే బాంబింగ్ చేయాలని చూశారు. ఇంకోసారి నా ఇంటి ముందు కూర్చుంటే నా ఇంటి అవతల ప్రత్యర్థులు అంటారు, ఒకడు బాంబు పట్టుకొని మిద్దెక్కుతున్నాడు నా మీద వేయటానికి. వాడు మిద్దెక్కేటప్పుడు బాంబు పేలి వాడు చెయ్యి వరకు కట్ అయిపోయింది.
ఓ
సో ఇలాంటి సంఘటనలు దైవికంగానే బయటపడ్డాను.
ఓకే.
అంటే యరపతినేని శ్రీనివాసరావు ఫ్యాక్షన్లో పోవాల్సిన వాడు ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడంటే అది నా తల్లిదండ్రుల ఇది కావచ్చు, పుణ్యం కావచ్చు, భగవంతుడు నన్ను కాపాడే ఇది కావచ్చు.
ఓకే.
ఎందుకంటే నేను ఎక్కడా ఎవరితో పోలేదు కాబట్టి ఒకసారి కావచ్చు, 2 సార్లు తప్పించుకోవచ్చు, 3 సార్లు తప్పించుకో.
భగవంతుడు పెట్టిన భిక్ష అంటే 5 సార్లు.
ఫ్యాక్షన్లో ఒకటి ఉన్నది, 9 సార్లు నువ్వు తప్పించుకొని ఒకసారి తప్పించుకోకపోయినా చనిపోతావు
ఓకే, అంతే. లాస్ట్ టైం అయినా అంతే కదా, ఏ నిమిషం అయినా.
లాస్ట్ టైంలో.
అంటే ఇప్పటికీ ఉందా ఆ థ్రెట్? ఇప్పటికీ ఏ నిమిషమైనా ఇప్పుడు ఆ థ్రెట్
ఇప్పుడు ఆ థ్రెట్ లేదు, ఇప్పుడు నా థ్రెట్ లేదు. కానీ 2019లో నేను ఓడిపోయిన తర్వాత వాళ్ళు టార్గెట్ చేశారు, ఖచ్చితంగా ఫిజికల్గా టార్గెట్ చేశారు.
చేశారా?
దీంట్లో ఎందుకంటే ఇక్కడ రీజన్ నాకు తెలియదు, నాకు ఎవరితో వ్యక్తిగత గొడవలు లేవు. కానీ మా దగ్గర సరస్వతి సిమెంట్స్ భూములు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి చెందిన భూములు. ఆయన 2006, 2007లో భూములు కొని పబ్లిక్ హీరింగ్ చేసుకొని 2010లో ఫ్యాక్టరీ కడతా అని నేను చెప్పాను.
ఓకే.
14లో కట్టకపోతే 14లో భూములు, ఇప్పుడు నా 4 ఎకరాలు ఉంది రైతు, నేను ఇచ్చాను. వాళ్ళు భూములు సాగు చేసుకున్నారు, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేదు అదని.
మేనేజ్మెంట్ నా దగ్గరికి వచ్చారు.
ఓకే.
అప్పుడు నేను రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే. సార్ మా భూములు మేము కొన్నాము, సాగు చేసుకుందామంటే రైతులను పిలిపించి అడిగాను, మీరు ఎందుకు సాగు చేసుకున్నారు, మీరు అమ్మారు కదంటే, లేదు సార్ వాళ్ళు 2010కి ఫ్యాక్టరీ కడతామన్నారు, కట్టలేదు, మేము రైతు కూలీలుగా మారిపోయాం, మా పిల్లలు నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్ళు ఫ్యాక్టరీ ఎప్పుడు కడితే అప్పుడు తిరిగి ఇచ్చేస్తాం అని అన్నారు వాళ్ళు.
కట్టలేదు. ఓకే.
నేను వీళ్ళని మేనేజ్మెంట్ని, ఈ సరస్వతి సిమెంట్స్ మేనేజ్మెంట్ని, మీరు ఎప్పుడు కడతా అంటే మేము ఇమీడియట్ స్టార్ట్ చేస్తాం సార్ అన్నారు.
ఓకే. కడతారు.
రైతులను అడిగా, మీరు ఎప్పుడు దీన్ని మీకు క్రాప్ ఎప్పుడు వచ్చింది అంటే జనవరికి వచ్చింది అన్నారు. ఇది జరిగి అక్టోబర్లో, 2014 అక్టోబర్లో, అంటే మ్యాటర్ ఆఫ్ 3-4 మంత్స్ మీరు జనవరిలో ఖాళీ చేయండి, మీరు ఫెన్సింగ్ చేసుకోండి అని చెప్తే ఇద్దరు ఒప్పుకొని వెళ్ళారు.
అక్టోబర్లో. వెళ్ళిపోయారు.
దీని తర్వాత ఒక నెల రోజులకి ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అప్పుడు ఆయన అపోజిషన్ ఎమ్మెల్యే, ఆయన తమ్ముడు ఒక 500 మంది తీసుకొచ్చి, ట్రాక్టర్లు తీసుకొచ్చి, వేడకొడవలు తీసుకొచ్చి, బాంబులు తీసుకొచ్చి అవన్నీ దున్నేసి రైతుల్ని కొట్టి తలకాయ బాలు కొట్టి ఇది చేశారు.
ఓ ఓ ఓ ఏది మీరు అధికారంలో ఉన్నప్పుడు?
ఉండంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు వినుకొండ వస్తే పోలీసు అంతా అటు వెళ్ళారు. ఇది స్టేట్ ఇష్యూ అయింది.
ఓకే.
నేను లోకల్ ఎమ్మెల్యేగా నేను రైతుల్ని సపోర్ట్ చేశాను. రైతులు కోపం మీద ఏం చేశారు, ఒక 500 మంది వచ్చి Hyderabad వచ్చి లోటస్ పాండ్లో జగన్ ఇంటి ముందు ధర్నా చేశారు.
ఓకే.
మేమేం తప్పు చేస్తామని మమ్మల్ని కొట్టారు. మీ ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని తలకాయల పొగలు కొట్టి మా భూములన్నీ దున్నేస్తే మేము జనవరికి వదిలిపెడతామని చెప్పాం కదా భూములు, ఏమైంది ఇప్పుడు, what is the reason అని వాళ్ళు ఆవేదన చెంది ఇక్కడ వచ్చి ధర్నా చేస్తే అది నేనే చేయించాను.
ఓకే. అనేది. ఓకే, మీ మీద కక్ష అది. ఓకే.
అప్పుడు నేను పెద్ద ఇది కదా, నేనే రాష్ట్రంలో నన్ను చూసి అందరూ భయపడాలి కదా, నన్ను చూసి అందరూ భయపడాలి కానీ పల్నాడులో వచ్చి నా ఇంటి ముందు ధర్నా చేసేది ఏంది?
ఓకే. ఓకే. ఓకే అని జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు ప్రత్యేకమైన విభేదం, అది కక్ష.
ఇది యరపతినేని శ్రీనివాసరావు చేయించాడు. అది ఆయనకు నా మీద కక్ష. మే గవర్నమెంట్లో ఉండగానే నేనేదో అక్రమ మైనింగ్ చేశానని నా మీద హైకోర్టులో పిల్లి వేయించడం, లోకాయుక్తకి వేయించడం అవన్నీ చేశాడు.
వేయించడం. ఓకే.
అవన్నీ కొట్టేశారు. మేమున్నప్పుడే దీన్ని సిఐడికి వేసాం. మళ్ళీ మా గవర్నమెంట్ మారిన తర్వాత ఆయన సిఐడి కేసులో అన్నింటిలో నన్ను ఇన్వాల్వ్ చేశాడు.
మారింది.
దాని తర్వాత సిబిఐకి ఇచ్చారు.
ఇన్వాల్వ్ చేశారు.
వాళ్ళు కూడా ఏం తేల్చలే.
ఇప్పుడు ఇంతకీ ఎక్కడుంది అసలు మీ ఆ కేసు ఎక్కడుంది అసలు?
ఎక్కడుందన్న
సిబిఐలో ఎక్కడుందో తెలియదు, సిఐడిలో ఎక్కడుందో తెలియదు, ఏమైందో తెలియదు అసలు. అంత గంధ దానికి ఇచ్చేసారు సిబిఐకి.
సిఐడిలో ఇంకా కేసు లేదు, దానికి ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం ఎంక్వైరీ చేస్తారో నాకు తెలియదు దాంట్లో, ఎందుకంటే అది మన పరిధి కాదు కదా.
అదే అదే సిబిఐ పరిధిగా. ఓకే.
బట్ వీళ్ళు వెతికి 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 ఏదో చేయాలని చూశారు.
ఓకే.
నా ఆస్తులు ఎక్కడున్నాయి, Amaravati లో నాకు ఎన్ని భూములు ఉన్నాయి, లేకపోతే Hyderabad లో ఏమున్నాయి, గుంటూరులో ఏమున్నాయి, అన్నీ వెతికారు.
ఎన్ని ఎకరాలు ఉంది?
నేను గుంటూరులో 300 గజాల్లో కొట్టుకుని ఇల్లు తప్పితే, నేను ఎమ్మెల్యే 14 మంది ఎమ్మెల్యే 20 సంవత్సరాలు అద్దెల్లోనే ఉన్నాను నేను.
ఓకే.
నా సొంత ఊర్లో నాకు భూములు ఉన్నాయి, అయినా మా పూర్వీకులు ఇచ్చిన భూములు.
ఓకే.
అది నేను ఐటీలో రిటర్న్స్లో చూపెట్టి బ్యాంక్ లోన్ తీసుకొచ్చిన ఇల్లు తప్పితే వాళ్ళు నన్ను ఏమి ఎక్కడ ఎతకలేకపోయారు.
ఇంకేం లేదు.
Amaravati లో అసలు వీడికి 200 ఎకరాలు 300 ఎకరాలు ఉన్నాడు, వీడికి ఒక 2 సెంట్లు కూడా లేదు. ఎతకండి రా, ఇంకా ఎతకండి రా దొరుకుతాయి, ఇంకా ఎతకండి రా దొరుకుతాయి ఏడతాయి
ఇంకెంత ఎతికితే ఎతికి ఎతికితే ఎతికితే ఏం దొరకలా? ఏమైంది మరి ఆస్తులన్నీ?
లేవు Vamsi గారు, నాకు ఆస్తులు నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన పూర్వీకుల ఆస్తి తప్పితే, నేను ఎప్పుడు భూములు తప్పితే
యరపతినేని శ్రీనివాసరావు దగ్గర ఆస్తులు లేవా? ఆ మంచికల్లో ఉన్న భూములు తప్పితే ఒకటి 9 ఎకరాలు, ఒకటి 11 ఎకరాలు. మీరు చూసే మీ అఫిడవిట్ చూసే, ఎలక్షన్ అఫిడవిట్ 300 గజాలు ఇల్లు, 2500 స్క్వేర్ ఎస్ఎఫ్టీలో హౌసు,
అంతే. దాంట్లో ఎక్కడ కూడా నాకున్నాయి.
3 కార్లు, 6798 ఒకటి జీపు.
ఇప్పుడు కూడా నాకు 2 కార్లు ఉన్నాయి.
ఓకే, 3 చూపించినట్టున్నారు అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో.
ఎందుకు 2 కార్లు అంటే మా పిల్లలు చూపెట్టారు.
ఓకే
2 కూడా ఉంటే ఒకటి నేను వాడుకుంటాను, ఒకటి మా అబ్బాయి వాడుకుంటాడు.
ఓకే,
సో అవి ఉన్నాయి. అంటే నాకు చిన్నప్పటి నుంచే జీబు ఉండేది ఫ్యాక్షన్లో.
అదే 6789.
92లో కొన్నాను.
ఓకే,
94లో దాంతో ఎన్నికల ప్రచారం పాల్గొని ఎమ్మెల్యే అయ్యాను. సో అది నాకు సెంటిమెంట్ జీబు. ఇప్పుడు 91లో నేను అప్పుడు సీడ్స్ బిజినెస్ చేసేవాడిని.
91లో కొన్నారు. ఓకే
దాని తర్వాత ఆ జీబు నాకు సెంటిమెంట్గా మారింది.
ఓకే ఓకే ఓకే, అది అట్లా కాదు.
ఆ జీబు నా దగ్గర ఇప్పుడు కూడా ఉంది.
అయితే మీ దగ్గర ఆస్తులు లేవు అసలు ఇప్పుడు? యరపతినేని ఏం యరపతినేని శ్రీనివాస్ గారు?
ఆస్తులు నాకు లేవు.